హలో అండి, అందరికీ నమస్తే. ఆ, విషయం ఏంటంటే అండి, నేను చాలాసార్లు నా వీడియోస్ అందరికీ ఒక మాట చెప్పేటోడిని. ఏమనంటే న్యాచురల్ డైమండ్ కొని పెట్టుకోండి, దాని విలువ పెరుగుతుందని నేను చాలా వీడియోస్లో చెప్పా. మళ్ళీ ఇప్పుడు కొత్తగా ఎందుకు చెప్తున్నానంటే, ఈరోజు మార్కెట్ పరిస్థితి ఏంటి అంటే న్యాచురల్ డైమండ్లో సైజ్ తగ్గిపోతున్నాయి. అంటే ఒకప్పుడు ఇరవై క్యారెట్లు, ఇరవై ఐదు క్యారెట్లు, ముప్పై, నలభై క్యారెట్లు కూడా దొరికేటివి. ఇప్పుడు ప్రస్తుతానికి అంత పెద్ద పీసెస్ ఏం దొరకట్లేదండి. మెల్లమెల్లగా సైజులు తగ్గుకుంటూ వస్తున్నాయి. అంటే సంపద అనేది తరిగిపోతుంది. న్యాచురల్ డైమండ్ అనేది డిమాండ్ పెరిగిందండి. ఈ ల్యాబ్ క్రూ డైమండ్ అవి నడుస్తున్నాయి. సో రీసేల్ లేదని మళ్ళీ బ్యాక్ వస్తున్నారు అందరూ. అందుకే నేను చెప్తున్నానండి, న్యాచురల్ డైమండ్ని క్వాలిటీ డైమండ్స్, నేను పెట్టిన వీడియోస్ గమనించండి, న్యాచురల్ డైమండ్స్ని కొనిపెట్టుకోండి అని. ఎప్పటికైనా మనీయే. న్యాచురల్ డైమండ్ అనేది చాలా విలువైంది. కటింగ్ పీసెస్ కూడా కొనుక్కొని పెట్టుకోండి, న్యాచురల్ ఏవైనా సరే మీకు ఎప్పటికైనా ఉపయోగపడతాయి. ఎందుకు అంటే రాను రాను పోతూ పోతూ ఇప్పుడు ఉన్న మార్కెట్ పరిస్థితి ఏంటి అంటే న్యాచురల్ డైమండ్కి మళ్ళీ డిమాండ్ పెరుగుతుంది. ఎందుకు అంటే ల్యాబ్ గ్రో డైమండ్కి రీసేల్ లేదు. ఆల్రెడీ మోజోనైట్లు, సీవీడీలు, సీజెడ్లు పడిపోయాయి. ఎందుకు అంటే అవి కొన్నామనుకోండి, కొన్న తర్వాత మళ్ళీ అమ్ముదామంటే దాదాపు సపోజ్ సపోజ్ ఒక వెయ్యి రూపాయలకి కొన్నారు, మళ్ళీ అమ్ముదామని పోతే దానికి కనీసం రెండు వందల నుంచి మూడు వందలు కూడా రావట్లేదు. సపోజ్ చెప్పాను నేను రేట్ అట్లా, అది కంపేర్ చేయట్లేదు, అట్లా కంపేర్ చేసి చెప్తున్నా. నా మాట ముందు నుంచి చాలామంది విని చాలామంది కొనుక్కో కొనుక్కొని బిజినెస్ చేశారండి, దాచిపెట్టుకున్నారు, దాని మీద ఇన్వెస్ట్ చేశారు. అది న్యాచురల్ డైమండ్ అయి ఉండాలి, ఏదైనా సరే క్వాలిటీ డైమండ్ అయి ఉండాలండి. ఇలాంటి క్వాలిటీ డైమండ్స్ కొని పెట్టుకోండి, ఎప్పటికైనా మనీ అని నేను చాలాసార్లు చెప్పానండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే రియల్ ఎస్టేట్లో కానీ బిజినెస్ చేయాలనే ఆలోచన ఉన్నా, తర్వాత ఇంకెవరైనా బిజినెస్ చేయాలనే ఆలోచన ఉన్నా నాకు కాల్ చేయొచ్చండి. నా ఫోన్ నెంబర్ ఉంటుంది. లైసెన్స్ ఎలా తీసుకోవాలని నేను ముందు చెప్తానండి. జస్ట్ టూ లైసెన్స్ సరిపోతాయండి దీనికి, buying and selling licence and M I M E licence. తర్వాత జిఎస్టీ తీసుకోవాలి, అదేం చాలా దాని గురించి వివరంగా చెప్తా. ఎవరికైనా బిజినెస్ చేయాలని ఆలోచన ఉన్నా, లేదు కొనుక్కొని దాచిపెట్టుకోవాలని ఆలోచన ఉన్నా నాకు కాల్ చేయండి, మర్చిపోకండి. ఎప్పుడైనా కాల్ చేయొచ్చండి, దానికి నేను బరాబర్ మీకు రిప్లై ఇస్తా. ఎలా తీసుకోవాలి, ఎలా చేయాలి, ఎక్కడ కొనుక్కోవాలి కూడా చెప్తానండి. నేను నేను కూడా న్యాచురల్ డైమండ్స్ని బయింగ్ అండ్ సెల్లింగ్ చేస్తానండి. సో నా దగ్గర కూడా దొరుకుతాయి, నా సీనియర్స్ కూడా దగ్గర దగ్గర దొరుకుతాయండి. మీరు ఏదైనా ఆలోచన లేకుండా న్యాచురల్ డైమండ్ నా దగ్గర కాదండి, ఎక్కడైనా కొనండి, కానీ ల్యాబ్ రిపోర్ట్ వేసి మాత్రమే కొనండి. నేను చూపించే అంత న్యాచురల్ డైమండ్స్, క్వాలిటీ డైమండ్స్ గుర్తుంచుకోండి ఫ్రెండ్స్. న్యాచురల్ డైమండ్ ఎప్పటికైనా విలువైనదే, గుర్తుంచుకోండి. న్యాచురల్ డైమండ్కి ఇప్పుడు డిమాండ్ పెరుగుతుంది, మెల్లమెల్లగా డిమాండ్ పెరుగుతుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని బిజినెస్ చేయాలని ఆలోచన ఉంటే నాకు కాల్ చేయండి, దాని గురించి మీకు పూర్తి వివరాలు చెప్తా. నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, బెల్ ఐకాన్ మర్చిపోకండి ఫ్రెండ్స్. నా వీడియో చూసినందుకు ధన్యవాదాలు, thank you.